Nandyal Challa కుటుంబంలో మళ్లీ ఘర్షణ వాతావరణం నెలకొంది. చల్లా భవన్లో నివాసం ఉన్న జెడ్పీటీసీ శ్రీలక్ష్మిపై ఆమె బావ చల్లా విఘ్నేశ్వర్ రెడ్డి, దుగ్గిరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి దాడికి పాల్పడ్డారు. దీంతో ఆమెకి స్వల్ప గాయాలయ్యాయి. గాయపడిన చల్లా శ్రీలక్ష్మిని అంబులెన్స్ లో బనగానపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న ఆవుకి ఎస్ఐ విష్ణునారాయణ పోలీసు సిబ్బంది చల్లా ఇంటి వద్దకు చేరుకున్నారు. పార్కింగ్, పిల్లల విషయంలోనే వాగ్వాదం చోటు చేసుకుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఇంకా గొడవకి గల కారణాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఎలాంటి గొడవలు జరగకుండా పోలీస్ పికెట్ నిర్వహిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఖలీల్ సిద్ధంగా ఉన్నారు. ఖలీల్.
చల్లా కుటుంబంలో మరోసారి వర్గపోరు బహిర్గతమైందని చెప్పొచ్చు. ముఖ్యంగా చల్లా ఏదైతే చల్లా భగీరథ రెడ్డి భార్య అయిన జెడ్పీటీసీ చల్లా శ్రీలక్ష్మిపై చల్లా విఘ్నేశ్వర రెడ్డి అదేవిధంగా అతనికి సంబంధించిన వర్గం అంతా కూడా శనివారం రాత్రి ఒకరికొకరు పరస్పరం దాడి చేసుకున్నారు. ఈ ఘటనలో శ్రీలక్ష్మికి అదేవిధంగా చల్లా రామకృష్ణారెడ్డి సతీమణికి తీవ్ర గాయాలు కావడంతో వారిని వారిద్దరిని కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. గాయపడిన శ్రీలక్ష్మిని ఎస్ఐ విష్ణునారాయణ చికిత్స కోసము ఆవుకు ఆసుపత్రికి తరలించడం జరిగింది. కాగా తనపై బావ ఆడపడుచులు దాడి చేశారని శ్రీలక్ష్మి ఆరోపించడం జరుగుతుంది. అయితే చల్లా కుటుంబంలో వర్గపోరు తారస్థాయి చేరడం ఇది రెండోసారి అని చెప్పొచ్చు. గతంలో కూడా వీరిద్దరు కూడా ఆఫీసులోనే ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్న ఘటనలు కూడా మనకు చూ చూడవచ్చు. అయితే శ్రీలక్ష్మి రాజకీయ వారసురాలుగా నిలదొక్కుకోవాలని చూస్తుండగా ఏదైతే చల్లా భగీరథ దివంగత చల్లా భగీరథ చల్లా రామకృష్ణారెడ్డి పెద్ద కుమారుడైన చల్లా విఘ్నేశ్వరరెడ్డి వారసుడిగా ఉండాలని డిమాండ్ కుటుంబ సభ్యుల నుంచి వినిపిస్తున్న నేపథ్యంలో ఈ గొడవ జరిగిందని చెప్పేసి కూడా మరోసారి రాజకీయ చర్చకు తెరలేపిందని చెప్పవచ్చు. అయితే ఇద్దరు కూడా వైసీపీ పార్టీలోనే ఉన్న నేపథ్యంలోనే ఈ ఘర్షణ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అవుకులో మాత్రం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. తనపై కావాలని తన రాజకీయంగా ఎదుగుదలను చూసి తన కుటుంబ సభ్యులు తనపై దాడి చేశారని చెప్పేసి చల్లా శ్రీలక్ష్మి పోలీసులకు కంప్లైంట్ జరిగింది. దీంతో ఈ నేపథ్యంలో పోలీసులు అవుకులు ఎలాంటి ఆ ఘటన చోటు చేసుకోకుండా ఇప్పటికీ గట్టి గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కుటుంబంలో సంబంధించిన రాజకీయంగా ఎదుగుదలను చూడలేకనే ఇరు వర్గాలకు సంబంధించిన ఈ గొడవ జరిగినట్టు కూడా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఎలాంటి ఘటన చోటు చేసుకున్న పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. Gayatri.
Right, thank you Khaleel.